కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చి 10 నెలలు అయింది కదా. అధికారంలోకి రాకముందు ఎన్నికల ప్రచారంలో సూపర్ 6 హామీలు అన్నారు, అవన్నారు ఇవన్నారు, చాలా కబుర్లు చెప్పారు. ఎన్ని హామీలు నెరవేర్చగలిగారు? ఇప్పుడు వరకు ఎంత చేయగలిగారు?
చూడండి, వచ్చి 10 నెలలు అయింది.
ఉమ్,
రాష్ట్రాన్ని 5 సంవత్సరాల్లో బొగ్గుపాలు చేసి వెళ్ళిపోయాడు అవతలోడు.
ఉమ్,
దాన్ని నిలబెట్టడానికి టైం పడుతుంది.
ఉమ్,
పథకాలు 6 ఇవ్వాలంటే ఇప్పటికి 3 పథకాలు అమలు చేయడం జరిగింది.
ఉమ్,
ఈ జూన్ జూలైలో అన్ని పథకాలు అమలు అవుతాయి.
ఉమ్,
ఇందులో ఏంటంటే ఏం చేయలేదు అంటే ఒకే రోజు చేసేయడానికి ఇదేమి ఇది కాదు.
ఉమ్,
గవర్నమెంట్ దగ్గర డబ్బులు లేవు, 1,00,000 కోట్లు అప్పు చేసి పోయాడు. దీన్ని సెట్ చేసుకుంటూ పథకాలు ఇవ్వాలి. అతను ఈడికలాగా తాకట్టు ఇవ్వడు, సంపాదించిస్తాడు.
ఉమ్. అంటే ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు ఏం చెప్తారంటే ఇప్పుడు వీళ్ళు కూడా మాకన్నా అప్పులు చేస్తున్నారని విమర్శిస్తున్నారు కదా, అసలు ఏంటంటే క్లారిటీ ఏంటంటే?
ఏంటి ప్రూఫ్ ఇది?
అంటే కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత కూడా
ఆయన మాట్లాడితే నోటంటే మాట్లాడితే అబద్ధాలు. ప్రూఫ్ ఏమైనా ఉందా?
ఉమ్,
ఎన్ని లక్షలు చేశాడు వచ్చిన 10 నెలల్లో? ఏమైనా ఐడియా ఉందా?
ఉమ్,
కొంచెం చెప్పమనండి, దేనికి ఎంత చేశాడు
ఓకే
చెప్తే సమాధానం ఇచ్చారు. మా లీడర్స్ ఇస్తారు సమాధానం.
ఓకే. ఇప్పుడు ఆయన పథకాలు ఇచ్చాను, 134 సార్లు బటన్ నొక్కాను, నేను అన్ని విధాలుగా కూడా ఉపయోగపడ్డాను, నేను బాగా పరిపాలన చేశాను, నేను మళ్ళీ సీఎం అవుతాను ఇప్పుడు ఎలక్షన్ వస్తే, కూటమి ప్రభుత్వం ఫెయిల్ అయిందని అన్నారు. మీరేమంటారు ఒక ముస్లింగా?
5 సంవత్సరాల్లో జనాలకి ఎవరు ఫెయిల్ అయ్యారు, ఎవరు కరెక్ట్ అన్నది అర్థం చేసుకోబట్టే మనం 11 ఇచ్చాం.
ఉమ్,
ఇంకా అతనికి బుద్ధి రావట్లేదు. నెక్స్ట్ ఎలక్షన్ వస్తే ఆ 11 కూడా ఉండవు, 6 ఉంటాయి.
ఉమ్.
ఏంటి అతను అర్థం చేసుకుంటే కొద్దిగా పిచ్చెక్కిపోయింది ఆయనకి. 11 రావడంతో పిచ్చెక్కిపోయి పిచ్చి పిచ్చిగా మాట్లాడుతున్నాడు. ఆయనకి అవగాహన లేని మనిషి. 5 సంవత్సరాలు చూసాం. ఇంకా అతని గురించి మాట్లాడుకోవడం కూడా వేస్ట్ అండి మేము.
మరి జగన్మోహన్ రెడ్డి గారు కూటమి ప్రభుత్వం విడిపోద్ది, చంద్రబాబు నాయుడికి పవన్ కళ్యాణ్కి పడతలేదు, వీళ్ళిద్దరికి గ్యాప్ ఉందని అన్నట్టు మాట్లాడుతున్నారు.
ఆయన రాత్రి కళ వస్తున్నట్టుంది,
ఉమ్,
రాత్రిళ్ళు కళ వస్తున్నట్టుంది.
ఓకే
ఆ కళ్ళలో పొద్దున్న ఆయనకి దేవుడు కనబడతాడు రాత్రులు, ఆయన పగలు మాట్లాడుతూ ఉంటాడు.
ఓకే. మీరు ఓపెన్ గా అడుగుతున్నారండి, చంద్రబాబు నాయుడు గారి యొక్క అభివృద్ధి విషయంలో మీ అభిప్రాయం ఏంటంటే, ఆయన చేయగలుగుతున్నారా లేదనంటే పేపర్ ప్రకటనలతో జగన్మోహన్ రెడ్డి గారు లాగా చేస్తున్నారా?
మీకు తెలియదు ఏముందండి, ఆయన చేస్తున్నాడా లేదా? ఈ 10 నెలలు బట్టి పోలవరం కానీ, రాజధాని కానీ, వైజాగ్ స్టీల్ ప్లాంట్ విషయంలో కానీ, విజయనగరంలో ఎయిర్పోర్ట్ కానీ, ఇవన్నీ డెవలపే కదా.
ఉమ్,
విజయనగరంలో ఎయిర్పోర్ట్ వస్తే ఆ చుట్టుపక్కల డెవలప్ అవుద్ది. విశాఖ అంతమంది ధర్నాలు చేశారు, దాన్ని కాపాడాడు.
ఉమ్,
రైల్వే జోన్ తీసుకొచ్చాడు. అంటే డెవలప్మెంట్ అంటే ఏంటి? 15,000 పథకాలు ఇవ్వడమా డెవలప్మెంట్ అంటే?
ఉమ్.
అంటే
అంటే అమ్మఒడి ఎగ్గొట్టేశారని ముఖ్యంగా దాన్నే చూపిస్తున్నారు.
అమ్మఒడి వేస్తారండి, సంవత్సరం అయింది, అన్నీ చేసుకుంటూ వస్తున్నాడు.
ఉమ్. నీకు 15,000 నీకు 15,000 అని చెప్పి ఇస్తానని చెప్పి మాట ఎగ్గొట్టారని చెప్తున్నారు. మీరేం చెప్తారు దాని గురించి?
చూడండి, వచ్చే సంవత్సరం మార్చి కల్లా చూడండి, పడకపోతే అప్పుడు మీరు మాట్లాడండి.
ఉమ్,
టైం ఇవ్వాలిగా. పథకాలంటే అన్నీ ఒకరోజు అమలు అవ్వండి.
అవునండి.
ఆయన వచ్చిన వెంటనే చేశాడా అమ్మఒడి?
ఉమ్,
వచ్చిన సంవత్సరంలో వేసాడు. లాస్ట్ సంవత్సరం ఎగదంగాడు.
ఉమ్,
అది మాది ఎగదెంగేది ఉండదు, వచ్చే సంవత్సరం కంటిన్యూ అవుతుంది, ఖచ్చితంగా ఇస్తారు.
ఖచ్చితంగా ఇస్తారంటారు. ఇప్పుడు ఓపెన్ గా అడుగుతున్నాను సార్, గత 5 ఏళ్ళు కూడా ఏపీలో మద్యం అనేది చాలా కీలకంగా మారింది కదా. ఇప్పుడు కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత రీసెంట్ గా అంటే గత 10-15 రోజుల నుంచి కూడా మద్యంలో కల్తీ అదే ముఖ్యంగా స్కామ్ జరిగిందని అంటున్నారు.
మద్యం ఏం మారలేదండి.
మరి జగన్ గారు అరెస్ట్ అవుతారా లేదా?
ఒక 6 నెలలు వేచి చూడండి. అరెస్ట్ అన్నది అంతా పక్కా ప్రూఫ్లతో అరెస్ట్ చేయాలి కదా. అది పరిస్థితి.
ఫైనల్ గా జగన్మోహన్ రెడ్డి గారి గురించి మీరు ఏం చెప్తారండి? ఆయన మా సుపరిపాలన చేశారు.
ఆడు పెద్ద దొంగోడని చెప్తాను.